హాయ్ అండి, welcome to my channel Marvellous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మార్వలెస్ మామ్స్ ఛానల్ని లైక్ చేయాలని, షేర్ చేయాలని, సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. మార్వలెస్ మామ్స్ ఛానల్ వీడియోస్ అన్నీ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి, మిస్ అవ్వద్దు, అందరూ తప్పకుండా చూడాలి. మేము మా ఇంటిని ఒక పార్క్ లాగా తయారు చేసుకున్నాము. ఇలాగ ఫ్రంట్లో కార్పెట్ గ్రాస్ వేసుకున్నాము గార్డెన్లో లాగా. మా విల్లాని మేము ఒక ఫామ్ హౌస్ లాగా తయారు చేసుకున్నాము. మా ఇద్దరికి కార్పెట్ గ్రాస్ అంటే చాలా ఇష్టము. మా పిల్లల్ని చిన్నప్పుడు పార్కుకి తీసుకెళ్ళి ఆడిపించుకుంటూ ఉండేవాళ్ళము. మేము గ్రాస్లో కూర్చొని వాళ్ళ వాళ్ళు ఆడుకుంటూ ఉంటే చూస్తూ ఉండేవాళ్ళము. అలాగా మాకు కార్పెట్ గ్రాస్ అంటే చాలా ఇష్టము. మన హౌస్లోనే ఎందుకు ప్లాన్ చేసుకోకూడదు అని మా బయటంతా కార్పెట్ గ్రాసు ఆర్టిఫిషియల్ది వేసేసుకున్నాము. నేనైతే ఈచ్ అండ్ ఎవ్రీ థింగ్ నీట్గా మెయింటైన్ చేసుకుంటాను కాబట్టి ఇది నాకేం పెద్ద ప్రాబ్లం అనిపించలేదు. చాలా బాగా అనిపించింది నాకు, చాలా అందంగా కూడా అనిపించింది. మా హౌస్కి ఈ కార్పెట్ గ్రాస్ చాలా సూట్ అయింది. ఇది వ్యాక్యూమ్ క్లీనర్తో బ్లో చేస్తే డస్ట్ అంతా వెళ్ళిపోతుంది. డస్ట్ ఎక్కువ ఉన్న వాటర్తో వాష్ చేస్తే మొత్తం మురికంతా వచ్చేస్తుంది. అలాగా ప్లాన్ చేసుకున్నాను, ఎందుకంటే నేను ఆల్రెడీ వాడుతున్నాను కాబట్టి కార్పెట్ గ్రాసు దాన్ని ఎలా నీట్గా మెయింటైన్ చేయాలో నాకు బాగా తెలుసు. ఇంకా అందుకని అలాగా వేయించేసుకున్నాము. అదైతే ఎంత తొక్కినా కానీ గ్రాస్ కూడా ఊడదు, చాలా స్ట్రాంగ్గా థిక్గా కాలు కింద మెత్తగా ఉంది. అంతకుముందు వేయించిన కలర్స్ బోర్ కొట్టింది. ఇంకా సరే దీన్ని ఇలాగ ప్లాన్ చేద్దామని ఇలాగ కార్పెట్ గ్రాస్తో ప్లాన్ చేసుకున్నాము. చాలా అంటే చాలా అందంగా కనిపిస్తుంది. మన ఇంట్లోనే అప్పుడప్పుడు మనము చిన్న చిన్న మార్పులు చేసుకుంటూ ఉంటే బోర్ కొట్టకుండా మంచిగా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మన ఇంటి మీద మనకు ప్రేమ ఎక్కువ అవుతూ ఉంటుంది. మండే రోజు ఇంకా ఈవినింగ్ ట్వెల్వ్ థర్టీ వరకు వర్క్ చేసుకున్నాము దాని మీదనే ఇద్దరము. ఇంకా వెళ్ళి పడుకొని మార్నింగే లేసేసాము. తెల్లవారుజామున లేవడం అలవాటు కాబట్టి తెల్లవారుజామునే లేసేసి ఇంకా స్నానాలు అవి చేసేసి, ట్యూస్డే కాబట్టి గణపతికి, అష్టలక్ష్ములకి, దుర్గాదేవికి, ఆంజనేయ స్వామికి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి మార్నింగ్ మార్నింగే అభిషేకం చేసేసుకున్నాము. ఇంకా మా వారు కూడా లేసేసి స్నానం చేసేసి వచ్చేసారు కాబట్టి ఇద్దరము అభిషేకాలు చేసుకున్నాము. ఇలా దేవునికి అభిషేకాలు చేస్తూ ఉంటే ఏ దుష్టశక్తుల ప్రభావం కూడా మన మీద పడనీరు. ఆంజనేయ స్వామి, దుర్గాదేవి అంటే నాకు చాలా ప్రాణము. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కూడా చక్కగా పూజ చేసుకుంటాను. సూర్యోదయానికి ముందు కానీ సూర్యోదయంతో కానీ పూజ చేసేసుకుంటాను. ఏ సమయానికి ఏది చేయాలో అది మాత్రము చక్కగా చేసుకుంటాను. మంగళహారతిదే శ్రీ మహాలక్ష్మికి, మహినేలే మా జనని శ్రీదేవదేవికి మంగళహారతిదే. ఎప్పుడు మనం చేసే మంచి పనులే మనకు శ్రీరామ రక్షగా నిలుస్తాయి. ఇంకా పూజ అయిపోగానే కషాయం తాగేసిన తర్వాత ఇలాగా నైన్ ఓ క్లాక్ అట్లా గుమ్మడికాయ జ్యూసు తాగుతాము. గుమ్మడికాయ బూడిద గుమ్మడికాయ జ్యూస్ని ఇప్పుడు తాగితే మంచిదని చెప్తున్నారు. ఎప్పుడో యుఎస్కి వెళ్ళక ముందు కూడా తాగేదాన్ని. ఇంకా వచ్చిన తర్వాత తాగుదామని మళ్ళీ ఒక టెన్ డేస్ నుంచి స్టార్ట్ చేసాము. ఇలాగ బూడిద గుమ్మడికాయ, బెం దొండకాయలు, అల్లము కలిపి ఫ్రెష్ జ్యూస్ని తయారు చేసుకుంటాము ఇలా జ్యూసర్లోంచి. ఈ జ్యూసర్ అయితే చాలా బాగా పనిచేస్తుంది. వేస్ట్ అంతా ఒకవైపుకి వచ్చేస్తుంది, జ్యూసు ఫ్రెష్గా ఇలాగా దిగిపోతుంది. బూడిద గుమ్మడికాయ ఎప్పుడూ చెడిపోదు కాబట్టి దాని జ్యూసు మనకు ఆరోగ్యానికి మంచిది అని చెప్పడం మూలాన ఇది అంటే చాలా ఇష్టంగా తాగుతాము. దీనిలో ఈ జ్యూస్లో ఒక లెమన్ స్క్వీజ్ చేసుకొని, లెమన్ కూడా ఫ్యాట్ని కరిగిస్తుంది కాబట్టి లెమన్ కంపల్సరీ ఒకటి యూస్ చేస్తాము. ఈ బూడిద గుమ్మడికాయ జ్యూస్లో చాలా బెనిఫిట్స్ ఉన్నాయని చెప్పడం మూలాన తెలుసుకొని మేము ఇది ఫాలో అవుతూ ఉన్నాము. మన నిత్య జీవితంలో మనకు తెలియని కొన్ని వెజిటేబుల్స్ని మనం వదిలేస్తూ ఉంటాము. కానీ ప్రతి ఒక్క వెజిటేబుల్ కూడా మనకు చాలా మంచి చేస్తుంది. దొండకాయ కూడా చాలా మంచి చేస్తుంది మన బాడీకి. అల్లము వెల్లుల్లి కూడా చాలా మంచి చేస్తుంది. స్పైసెస్ కూడా చాలా మంచి చేస్తాయి. ఇంక ఏదైనా తీసుకొని వచ్చి ఇక్కడ స్వింగ్లో కూర్చొని తాగడము అలవాటు. ఇంక ఇవాళ నుంచి గ్రాస్లో కూర్చొని తాగాలి, తినాలి అని అనుకున్నాము. కొన్ని రోజులు పార్కులో ఉన్న ఫీల్ని ఎంజాయ్ చేద్దాము అని అలా డిసైడ్ అయ్యాము.
ఇలా మా పార్కులో కూర్చొని తాగుతూ ఉంటే రోజు కంటే టేస్టీగా అనిపిస్తుంది ఈ జ్యూసు. ఎప్పుడు కానీ మన సంతోషం మన చేతిలోనే ఉంటుంది. మన మైండ్ మనం ఎప్పుడు ఫ్రెష్గా ఉంచుకోవాలి. వాళ్ళని గురించి వీళ్ళని గురించి ఆలోచించకూడదు. మనల్ని గురించి మనం ఆలోచించుకొని మన జీవితాన్ని, మన సంతోషాన్ని, మన ఆనందాన్ని మన చేతిలోనే ఉంటుంది. కాబట్టి మన లైఫ్ మనమే తీర్చిదిద్దుకోవాలి. మన తలరాతని మనమే రాసుకుంటూ ఉండాలి. మంచిగా రాసుకోవాలే కానీ చెడుగా రాసుకోకూడదు. మంచి మనసులకి, మంచి మనుషులకి భగవంతుడు ఎప్పుడూ తోడుగా నిలుస్తాడు. ఆలనగా పాలనగా అలసిన గుండెకు ఆలంబనగా లాలించు ఇల్లాలిగా దేవి పాలించునా రాణిగా. ఒకరికొకరు సేవలు చేసుకోవడంలో ఉన్న ఆనందం అంతా ఇంత కాదండి. జ్యూస్ తాగిన తర్వాత ఒక వన్ అవర్ ఆగి మా వారికి బ్రేక్ఫాస్ట్ కింద ఇలాగా హెల్తీ బ్రేక్ఫాస్ట్ ఇస్తున్నాను. ఇది కార్న్ఫ్లెక్స్. కార్న్ఫ్లెక్స్లో ఒక కప్పు మిల్క్ని యాడ్ చేస్తున్నాను. దానిలో ఈ డ్రై ఫ్రూట్స్, నట్స్, ఫ్రూట్స్ వేస్తున్నాను. ఇలా కీరా కూడా ఒకటి కట్ చేశాను. ఇది చాలా హెల్దీ బ్రేక్ఫాస్ట్, చాలా క్విక్గా కూడా అయిపోతుంది. దీంతో పాటు ఒక కీరాని కూడా కట్ చేసి పెట్టేస్తాను. నేనైతే ఒకే బ్రేక్ఫాస్ట్ మీద స్టిక్ ఆన్ అయి ఉండను. డిఫరెంట్ డిఫరెంట్ బ్రేక్ఫాస్ట్లు తయారు చేసి ఇస్తూనే ఉంటాను మా వారికి. ఇలా వాల్నట్స్ కూడా మిక్స్ చేస్తాను. ఒక బనానా కూడా వేస్తాను. ఎనీ ఫ్రూట్ వేసుకోవచ్చు, కాకపోతే బనానా వేస్తే మెత్త మెత్తగా ఉంటుంది. బనానా కూడా బాడీకి చాలా మంచిది. ఇవి డ్రై ఫ్రూట్ లడ్లు. ఇవి డైలీ టూ ఇస్తాను. ఇవి కూడా బాడీకి మంచి ఎనర్జీని ఇస్తాయి. మనం తీసుకునే ఆహార పదార్థాలతో పాటు ఇవి కూడా తీసుకుంటే చాలా మంచిది. మనం ఖర్చు అని అనుకోకూడదు. ఖర్చు మన ఆరోగ్యం గురించి మనం ఎంత ఖర్చు పెట్టడానికైనా వెనకాడం కదా. ఆరోగ్యం బాగలేక ఖర్చు పెట్టేదానికంటే ఆరోగ్యంగా ఉండడానికి ఖర్చు పెట్టుకోవడంలో చాలా హ్యాపీనెస్ ఉంటుంది. నా బౌల్లో నేను మిల్క్ వేయను, హాట్ వాటర్ వేసుకుంటాను. ఎందుకంటే నాకు మిల్క్ వాసన పడదు, మిల్క్ నచ్చవు. అందుకని మిల్క్ బదులు హాట్ వాటర్ వేసుకొని నేను ఒక బౌల్ని తీసుకుంటాను.
బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాతనే వెంటనే ఇంకా వంట కూడా కంప్లీట్ చేసేద్దామని చెప్పేసి మంచి మునక్కాయలు తీసుకొని వచ్చున్నారు, లేతవి. ఇంకా మునక్కాయలతో పాలు పోసి కూర మా అమ్మ చాలా బాగా చేసేవాళ్ళు. ఆ మునక్కాయ పాలు పోసి కూర చేద్దామని అలాగా చేస్తూ ఉన్నాను.
మేము ట్యూస్డే రోజు నాన్ వెజ్ తినము.
ఇందులో ఆనియన్స్ వేగాక మునక్కాయలు వేసేసి టమాటాలు, కారము, పసుపు, ఉప్పు వేసి బాగా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత కొంచెం సేపు తర్వాత ఒక బౌల్ పాలు పోసేస్తాను. ఆ పాలల్లోనే బాగా ఉడకనిస్తాను.
బాగా కర్రీ అంతా దగ్గరికి వచ్చేయాలి.
ఎగిరిపోవాలి, ఇగురులాగా చేస్తాను. దానిలో కొంచెము గరం మసాలా కూడా వేస్తాను. కర్రీ ఇలాగ దగ్గరకు వచ్చే వరకు బాగా ఉడకనివ్వాలి. ఉడకనిచ్చేసి బంద్ చేసి మూత పెట్టేస్తాను. వంట చేసిన తర్వాత క్లీనింగ్ అయితే చాలా ఉంటుంది. ఏ పని చేసినా కానీ క్లీనింగ్ మాత్రం కంపల్సరీ ఉంటుంది. ఆ వంట చేసేయడం ఒక ఎత్తు అయితే క్లీన్ చేసుకోవడం ఇంకొక ఎత్తులాగా అనిపిస్తుంది నాకు. ఇంకా అలాగా అంత నీట్గా సర్ది పెట్టేసుకున్నాను. ఈ లోపల కూరంతా బాగా మగ్గిపోయింది. కొంచెం గరం మసాలా వేసేసాను. టేస్టీగా మునక్కాయ పాలు పోసిన కూర రెడీ అయిపోయింది. ఈ నీళ్ళన్నీ బాగా దగ్గరకు వచ్చేసే వరకు ఉడకనిచ్చేస్తాను. ఇంకా వంట చేయడానికి తీసిన ఐటమ్స్ అన్నీ కూడా ఎక్కడవక్కడ సర్ది పెట్టేస్తాను నీట్గా. అలా సర్ది పెట్టి కిచెన్ ప్లాట్ఫాము అంతా నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. ఇంకా లంచ్ చేసేసి ఒక టూ త్రీ అవర్స్ పడుకుంటారు మా హస్బెండ్. పడుకున్న తర్వాత మళ్ళీ ఈవినింగ్ ఫైవ్ థర్టీ సిక్స్కి అంతా లేచి మళ్ళీ వచ్చి బయట కూర్చొని ఏమన్నా వర్క్స్ ఉంటే చేసుకుంటాము. ఇలాగా బర్డ్ ఫీడర్స్ రెండు కొన్నాము. ఒకటేమో వాటర్ కోసం, ఒకటేమో గ్రెయిన్స్ వేసుకోవడం కోసం. దాన్ని పైన అలాగా హ్యాంగ్ చేశారు. ఇంకా బర్డ్స్ అలా వచ్చేసి తిని వెళ్తూ ఉంటాయి. మా తులసమ్మ దగ్గర ప్రసాదం తినే బర్డ్స్ మేము అమెరికాకి వెళ్ళిన తర్వాత ఆ పందిరిలో ఒక మూల నెస్ట్ పెట్టుకున్నాయి. నెస్ట్ పెట్టుకొని మేము వచ్చే వరకు అవి అక్కడే కాపలా కాస్తూ ఉన్నాయి. మేము వచ్చిన తర్వాత అవి మాకు అసలు టూ డేస్ కంటే ఎక్కువ కనిపించలేదు. తర్వాత వెళ్ళిపోయాయి అవి.
వేరే చోటకి వెళ్ళిపోయినట్టు అనిపించింది. ఆ నెస్ట్లో అయితే మళ్ళీ ఒక బర్డ్ కూడా రాలేదు. మాకు అనిపించింది టూ ఇయర్స్గా ఆ బర్డ్స్కి మనం తులసమ్మ దగ్గర పెట్టిన ప్రసాదము అంతో కొంత ఆహారంగా ఉపయోగపడింది. కాబట్టి అవి విశ్వాసంతో మనల్ని అమెరికాకి వెళ్ళినా కానీ మన ఇంటిని కాచి కాపాడుతూ ఉన్నట్టు నెస్ట్ పెట్టుకొని ఆ నెస్ట్లో ఉన్నారు.
మేము వచ్చాక నెస్ట్లకి రావడం ఆపేశాయి. ఓన్లీ ఫుడ్ మాత్రమే తీసుకొని వెళ్తూ ఉన్నాయి.
ఆ నోరు లేని పక్షులకు కూడా మనుషుల మీద ఎంత మమకారమో చూడండి. నాకు మంచి మనసుని భగవంతుడు ఇచ్చాడు కాబట్టి నేను ఆ మంచితనంతోనే, ఆ మంచి మనసుతోనే నేను అందరిలోనూ మంచితనాన్ని గుర్తించుతాను. మళ్ళీ face is the index of the mind అంటారు కదా. కొన్ని ఫేసులను చూస్తే నాకు వాళ్ళ లోపల ఉండే మనస్తత్వాలు కూడా తెలిసిపోతాయి. అలాంటి ఫ్రెండ్సే మన చుట్టూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో చూసి చూడనట్టు, తెలిసి తెలియనట్టు సైలెంట్గా ఉండిపోవాలి. ఇది మా ఫస్ట్ ఫ్లోర్లో లివింగ్ రూము. మా వారు మూవీ చూద్దాం రా అని చెప్పి పిలిచి పిలిచి ఇంకెంతకీ రాలేదు అని ఆయనే టీవీ పెట్టుకొని సాంగ్స్ వినుకుంటూ ఉయ్యాలూగుతూ చూస్తూ ఉన్నారు. నేను ఈవినింగ్ స్నానం చేసేసి పూజ అది చేసుకొని డిన్నర్ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇంక ఈయన స్నానం చేసి డిన్నర్ చేసేస్తారు. ఇలాగ మా ఇంటిని ఎప్పుడూ నీట్ అండ్ క్లీన్గా సర్ది ఉంచుకుంటాను. అందుకే మా ఇల్లు ఒక ప్రశాంత నిలయం లాగా ఉంటుంది.
మా ఇద్దరికి అలా నీట్గా ఉంచుకునే మనస్తత్వం ఉంటుంది కాబట్టి మా ఇంట్లోనే మేము సరదాగా ఎంజాయ్ చేస్తాము.
ఓకే అండి, కార్పెట్ గ్రాస్ వేసుకొని మా ఇంటిని ఒక గార్డెన్ లాగా తీర్చిదిద్దుకున్నదే మీరందరూ చూశారు కదా. Keep watching Marvelous Moms videos అండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.